హాయ్ అండి, very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈ ఫుల్ మూన్ ఎనర్జీలో మీ పర్సన్ మీకు ఒక ఆఫర్ ఇవ్వబోతున్నారట. చూడండి, అది ఏ విధంగా ఉండబోతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేసి వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 అండి, 8 9 10. ఈ ఎనర్జీస్ ఎలా వస్తే అలాగైతే చెప్పడం అయితే జరుగుతుంది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి 9 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే మీ పర్సన్ మీ పట్ల ఆకర్షితులవుతున్నారు, మీ పట్ల జెన్యున్గా మీ యొక్క జెన్యునిటీ అనేది చూస్తూ ఉన్నారు. అంటే గతంలో మిమ్మల్ని అర్థం చేసుకోలేదు ఏమాత్రం కూడా, తన ఎంజాయ్మెంటు తన ధోరణి తనది తప్ప మీరు ఏమైపోతారని ఏమాత్రం కూడా మీ పర్సన్ అయితే ఆలోచించలేదండి. అలాంటి వ్యక్తిలో ఇప్పుడు చాలా చేంజెస్ అయితే రావడం అనేది అయితే జరిగింది. మీ ప్రేమనైతే అర్థం చేసుకుంటున్నారు మీ వ్యక్తి. చూద్దాము మరి వారు మీకు ఏం ఆఫర్ ఇవ్వబోతూ ఉన్నారు. ఫస్ట్ వన్ వచ్చేసి ఆ పర్సన్ బాధతోటి లైఫ్లో ముందుకైతే వెళ్తూ ఉన్నారు. తను బాధపడడానికి రీజన్ ఏంటంటే, తను ఎవరి దగ్గర అయితే ఎవరి కోసం అయితే మిమ్మల్ని సాక్రిఫైస్ అనేది చేసి మీరు ఉంటే లైఫ్ అనేది బాగోదు అని మీ నుంచి సపరేషన్ అయ్యి మీ మధ్యలో బ్లాకేజెస్ సృష్టించి పెద్ద అగాధం అనేది సృష్టించి వెళ్ళారో ఆ వ్యక్తులు ఈ వ్యక్తిని ఇప్పుడు సరిగా పట్టించుకోవడం కానీ, చూడడం కానీ, కేర్ టేకింగ్ కానీ ఏది అయితే లేదండి. దానివల్ల ఈ పర్సన్ చాలా ఫీల్ అవుతూ ఉన్నారు. అందువల్ల ఈ పర్సన్ ఇప్పుడు మళ్ళీ కంబ్యాక్ రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే ఈ వ్యక్తి అనుకోవడం అయితే జరుగుతుందండి.
మీతోటి రీయూనియన్ కావాలి, కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, మీ పట్ల ఉన్న లవ్ అనేది ఎక్స్ప్రెస్ చేయాలి, మిమ్మల్ని మిస్ అవుతున్నానో ఎంతలా మిస్ అవుతున్నారో అదంతా చెప్పాలి అని ఈ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీరుంటేనే తన యొక్క ఫ్యూచర్ యొక్క గ్రోత్ అనేది ఉంటుంది. ఆ పర్సన్ కూడా సెల్ఫ్ ఫోకస్డ్గా ఫ్యూచర్ ఎలా ఉండాలి, మీరు తనని గైడెన్స్ ఇచ్చే ఒక మోటివేటర్ లాగా మిమ్మల్ని అయితే చూస్తూ ఉన్నారనమాట. అంటే గతంలో మిమ్మల్ని హేళనగా చులకనగా మీరు చెప్పిన మాటలని పెడచెవిన పెడుతూ తను ఒక ఫైర్ లాగా మీ పైన నిప్పులు చిరుముతూ ఉండే పర్సన్లో ఇప్పుడు తనకు బాధ కలిగేసరికి మీ యొక్క వాల్యూ అనేది తనకైతే అర్థం కావడం అనేది అయితే జరిగిందండి. అందువల్ల ఈ వ్యక్తి ఇప్పుడు మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. తను ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ నెగిటివ్ ఎనర్జీ మొత్తం అక్కడే రిలీజ్ చేయాలనుకుంటూ ఉన్నారు. వాళ్ళకి దూరంగా వెళ్ళాలని కూడా అనుకుంటూ ఉన్నారు. అంటే తను ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి మీ మదర్లీ నేచర్ అనేది అర్థం చేసుకోకుండా వాళ్ళతోటి క్లబ్ అయిపోయి ఉండి మీకు అన్యాయం అనేది చేయడం అనేది జరిగింది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ మీకు లవ్ ప్రపోజల్ అనేది చేయాలనుకుంటున్నారు. అంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితేనేమో మీకు మీతోటి రీయూనియన్ కావాలనుకుంటూ ఉన్నారు. అలాగే లవర్స్ అయితే మీకు 100% మీతోటి క్లబ్ కావాలని మీ వ్యక్తి అయితే చూస్తూ ఉన్నారు. అదే అంటే ఇప్పుడు కొందరు లివింగ్లో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అంటే మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిన ఆ పర్సన్ కూడా ఇంకొక వ్యక్తి లైఫ్లోకి వెళ్ళినా కూడా మళ్ళీ మీ యొక్క జెన్యూనిటీ అయితే అర్థం చేసుకుంటూ ఉన్నారు. మీతో కలిసి ఎంజాయ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. మీతోటి ఉంటే ఒక సెక్యూర్ రిలేషన్ అనేది ఉంటుంది అని మీ పర్సన్ అయితే అర్థం చేసుకుంటూ ఉన్నారు. సెక్యూరిటీ లైఫ్ లేనిది తను ఉన్న వ్యక్తులు మీతోటి ఉంటే ఒక పర్టికులర్ సెక్యూరిటీ అనేది ఉంటుందని ఆ పర్సన్ అయితే అర్థం చేసుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే తను చూజ్ చేసుకొని వెళ్ళిన వాళ్ళు అంత మంచి వాళ్ళు కాదు. టాక్సిక్ రిలేషన్, వాళ్ళకి మల్టీ రిలేషన్స్ అంటే ఒకరికి మించిన రిలేషన్స్, బ్యాడ్ రిలేషన్స్, వాళ్ళ లైఫ్లోకి ఎవరు వెళ్ళినా వాళ్ళని ట్రాప్ చేయడం, వాళ్ళ వైపుగా మరలుచుకోవడం, వాళ్ళని బంధించడం, వాళ్ళతోటి ఎమోషనల్గా పనులు చేయించుకోవడం, బ్లాక్మెయిల్స్ చేయడం, ఇలా అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. అవన్నీ తను గమనిస్తూ ఉన్నారనమాట. గమనించేసి అక్కడ నుంచి మీ పర్సన్ అయితే రిలీజ్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలనుకుంటున్నారు. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే కొత్త లైఫ్ అనేది మళ్ళీ మీతోటి స్టార్ట్ చేయాలి. అది ఎలా ఉండాలంటే చాలా అందంగా, బ్రైట్గా ఉదయిస్తున్న సూర్యుడైతే మనకి ఎంత దాన్ని చూస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో, మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత సిచ్యువేషన్స్ అన్నీ అంటే మీ మధ్యలో కూడా చాలా బ్లాకేజెస్ వచ్చాయి. మిమ్మల్ని కూడా ఫిజికల్గా, మెంటల్గా హెరాస్మెంట్ చేశారు. తను చేయలేదని ఏం కాదు. అలా చేసిన మనిషి ఇప్పుడు మళ్ళీ మా లైఫ్లోకి వచ్చేసి మాకు ఒక సెక్యూరిటీ కమిట్మెంట్ అంటే అనేది ఇచ్చేసి మళ్ళీ కొత్తగా ఎలా మారుతారు? అసలు మమ్మల్ని చూస్తేనే ఒక గడ్డి పూచలాగా, హేళనగా, అవమానించి, నిందించి వెళ్ళిన అదర్ పర్సన్ కోసం మమ్మల్ని త్యాగం చేసి అన్నోన్ పర్సన్స్ కోసం వెళ్ళిన ఈ వ్యక్తి మాతోటి కొత్త లైఫ్ ఎలా స్టార్ట్ చేస్తారంటే చేస్తారు. ఎందుకంటే అక్కడ ఉన్న పర్సన్స్ మంచి వాళ్ళు కాదు, డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్స్. కాబట్టి ఆ కాలం అనేది మీతోటి బాగానే ఉన్న రిలేషను మధ్యలో ఎండ్ అయ్యి వాళ్ళ లైఫ్లోకి అయితే ఎలాగైతే వెళ్ళారో, మళ్ళీ మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయితే ఎలాగైతే రావడం జరిగిందో వాళ్ళకి కూడా అదే విధానంగా రావడం అనేది జరుగుతుంది. మిమ్మల్ని కాదనుకొని వారి లైఫ్లోకి ఎలా వెళ్ళారో మళ్ళీ వాళ్ళని కాదనుకొని కూడా మీ లైఫ్లోకి వచ్చే అవకాశాలు 100% అయితే ఉన్నాయి. కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. 100% మీ వ్యక్తి మీతోటి ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయబోతూ ఉన్నారండి. నైట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. మీ వ్యక్తి మీతోటి కలిసి కొత్త లైఫ్ స్టార్ట్ చేసి అది ఎలా ఉండాలంటే తనకి ఎగ్జైట్మెంట్గా ఉండాలి. అంటే ట్రావెల్ చేస్తే ఉంటే మనకు చుట్టూ ఉన్న నేచర్ని చూస్తే మనకు చాలా మనసుకి ప్రశాంతత, ఆహ్లాదం, ఆనందం అనేది కలుగుతుంది కదా. అలాంటి లైఫ్ అనేది మళ్ళీ మీతోటి లీడ్ చేయాలని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని గతంలో చాలా ఇబ్బందుల పాలైతే తను చేశాను అని కూడా ఈ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అలా మళ్ళీ చేయకూడదు అని కూడా ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. చాలా తను ఎక్కడైతే ఉన్నారో అక్కడి నుంచి వేగంగా అయితే బయలుదేరి మీ లైఫ్లోకి రావాలని అయితే ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. లవర్స్ కార్డ్ వచ్చిందండి. సిక్స్త్ ఎనర్జీ. మీతోటి మీ పట్ల మీ పర్సన్కి చాలా అట్రాక్షన్ అనేది అయితే ఉంది. విపరీతమైన ప్రేమ, అంటే అవన్నీ కూడా ఇప్పుడు హిడెన్గా దాచిపెట్టుకొని అయితే ఉంటున్నారు. బట్ అవన్నీ కూడా ఎక్స్ప్రెస్ చేసే రోజు అనేది కూడా రావాలి. అది కూడా తను ఏంటంటే చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా మీ పర్సన్ అయితే భయపడతారండి. చాలా పిరికి. మీ ముందైతే హీరోయిజం చూపిస్తారు. బట్ థర్డ్ పార్టీ ముందుకు వచ్చేసరికి ఆ పిల్లిలాగా మారిపోతూ ఉంటారనమాట. తనకేంటంటే మీరు తనని ఏం చేయలేరు అనేది తనకు ఒక నమ్మకం. ఇంకొకటి ఏంటంటే మీరు లో ఎనర్జీగా కనబడుతూ ఉంటారనమాట. దానికి రీజన్ ఏంటంటే థర్డ్ పార్టీ బూస్ట్ చేస్తుంది. అంటే మీరు మీ స్టేటస్ వైజ్ అయినా లేదంటే మీరు బలహీనులు అనేసి, తను చాలా స్ట్రాంగ్ పర్సన్ అనేసి, అంటే మీ యొక్క ఫిజిక్ పరంగానైనా అనొచ్చు, లేదంటే మీ యొక్క స్టేటస్ పరంగానైనా మిమ్మల్ని నిందిస్తూ అవమానిస్తూ ఉంటుందన్నమాట థర్డ్ పార్టీ. అలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేయడం వల్ల కూడా తనకి ఏంటంటే మీరు చాలా చీప్గా కనబడుతూ ఉండేవాళ్ళు అనమాట. బట్ ఇప్పుడు మీ యొక్క జెన్యునిటీ, మీ పట్ల ఆకర్షణ అన్నీ కలుగుతూ ఉన్నాయి. తనకి జెన్యున్ ప్రేమ అనేది తను మీ దగ్గర తప్ప ఇంకెక్కడ కూడా చూడలేదు.
ఇవి ఇప్పుడు ఈ ఫీలింగ్స్ అన్నీ మీకు చెప్తే మీరు తనని నమ్మరు, మీరు తనని ట్రస్ట్ చేయరని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను చాలా సింపుల్గా అయితే నేను థర్డ్ పార్టీని చూజ్ చేసి నీకు హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళాను. బట్ ఇప్పుడు నాకు నువ్వు తప్ప ఇంకా కళ్ళకి ఎవ్వరి కూడా కనబడడం లేదు అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీతోటి ఏంటంటే చాలా అంటే సమయం అనేది ఎక్కువ గడపాలి. మీ పర్సన్ మీతోటి గతంలో సమయం ఎక్కువగా గడిపేవారు కాదు, మీ కేరింగ్ చూసేవారు కాదు, పట్టించుకునేవారు కాదు. మీకు అసలు మిమ్మల్ని ఎలా అంటే మీరు ఒక వేస్ట్ మెటీరియల్ అండి తన దృష్టిలో. అసలు మీకు ఇంపార్టెన్స్, ప్రయారిటీ అనేదే లేదు. అలాంటి ఎనర్జీస్ మీకు చూపిస్తూ మీ పర్సన్ మిమ్మల్ని డామినేషన్ చేస్తూ మీకు విపరీతమైన పెయిన్ ఇచ్చేవాళ్ళు. అలాంటి వ్యక్తిలో ఇప్పుడు ఏంటంటే మీకు ఆఫర్ ఇవ్వాలని, మీ లైఫ్లోకి రావాలని, మీ యొక్క కోరికలు అన్నీ కూడా తీర్చాలి అనేసి, మీ డిజైర్స్ అన్నీ కూడా నెరవేర్చాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఏదై కూడా అంటే తను మీతోటి అన్ని ఫీలింగ్స్ కూడా ఓపెన్ అప్ అయి చెప్పేవారు కాదు, ఎలోన్గా ఉండేవారు. అంటే మీరు ఉన్నా కూడా తన ప్రపంచంలో తను అంటే మొబైల్ పట్టుకొని ఉండడమా, లేదా తనకి నచ్చిన వాళ్ళతోటి స్పెండ్ చేయడమా, మిమ్మల్ని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోవడం, అలా చేసేవాళ్ళు అనమాట. అంటే మీ నీడ్ అనేది వాళ్ళకి అక్కడ అవసరం లేనట్టుగా వ్యక్తం చేసేవారు. మీ ప్రపంచంలో మిమ్మల్ని వదిలేసేవారు. అంటే మీకు ఏ బంధమైనా, మీది మ్యారేజ్ బంధమైనా, లవర్స్ అయినా, మీరు లివింగ్లోకి వచ్చిన వాళ్ళైనా కూడా మీ పర్సన్ మీకైతే టైం అయితే ఇచ్చేవారు కాదు. తనదైన లోకంలో తను ఉండేవారు. అలాంటి వ్యక్తి తను థర్డ్ పార్టీ దగ్గర చీట్ చేయబడ్డారు కాబట్టి, బాధపడుతున్నారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ మీ యొక్క ఎమోషన్స్ అనేటివి అర్థం చేసుకుంటూ ఉన్నారనమాట. నా పర్సన్కి నేను ఇంత పెయిన్ ఇచ్చాను, అయినా తను నన్ను భరించింది అని మిమ్మల్ని అర్థం చేసుకుంటూ ఉన్నారు. సన్ కార్డ్ వచ్చిందండి. కొత్త లైఫ్ అనేది మీరు చూడబోతూ ఉన్నారు. మీ పర్సన్ మీతోటి 100% రీయూనియన్ అవుతారు. అంటే మీకు ఉంటుంది కదా మైండ్లో, మీకు కూడా ఎక్కడో మా పర్సన్ మమ్మల్ని వద్దే వద్దనుకొని వెళ్ళిపోయారు, మేమంటేనే అసహ్యం, మమ్మల్ని చూస్తేనే అసలు ఎందుకు ఇంతగానో ఈసడించుకుంటారు ఈ పర్సన్ అనేది మీకు అర్థం కాకుండా ఉండేదన్నమాట. అంటే మీరు చూడ్డానికి బ్యూటిఫుల్గానే ఉంటారు, లేదంటే వర్క్ పరంగా మీరు ఏది కూడా మీకు ఆల్ వర్క్ ఏదైనా మీరు చేయగలుగుతారు. మీరు ఒక ప్రొఫెషనల్గా కూడా ఉండుంటారండి, మంచి జాబ్ కూడా చేసుకుంటూ ఉండుంటారు. మీ వర్క్ మీరు మీ యొక్క మనీ పైననే మీ పర్సన్ డిపెండ్ అయి ఉంటారు. బట్ తనకి ఎంత మీరు అన్నీ ఇచ్చినా కూడా తనకైతే సాటిస్ఫై ఉండదు అనమాట. అలాంటి వ్యక్తి మమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయారు. మా దగ్గర వెతకడానికి కూడా చిన్న మిస్టేక్ లేదు. చందమామకైనా మచ్చ ఉంటుందేమో కానీ వ్యూవర్స్కి అయితే ఎలాంటి మచ్చలు అయితే ఉండవండి. అలాంటి మీకు ఆ పర్సను ద్రోహం అనేది చేయడం అనేది జరిగింది.
అది కూడా నమ్మించి, అంటే తను ఎందుకు వెళ్ళిపోతున్నారు, రీజన్ ఏంటి, మళ్ళీ అడిగితే మీదే గొడవ, లేదంటే థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేస్తూ మీకు పెయిన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఇలాంటి పర్సన్లో ఇప్పుడు చాలా చేంజెస్ వచ్చాయి. మీ దగ్గరికి రావాలనుకుంటూ ఉన్నారు, మీ ప్రేమ కోరుకుంటూ ఉన్నారు, మిమ్మల్ని తన యొక్క లైఫ్ పార్ట్నర్గా ఊహించుకుంటున్నారు. ఆల్రెడీ లైఫ్ పార్ట్నర్ అయిన వాళ్ళతో అయితే రీయూనియన్ కావాలని అయితే చూస్తున్నారు. ఇంకా ఆఫర్స్ వస్తూ ఉన్నాయన్నమాట. అంటే ఆల్రెడీ మీతోటి వద్దనుకున్న తర్వాత తనకి మళ్ళీ థర్డ్ పార్టీ లివింగ్లోకి వెళ్ళిన తర్వాత కూడా ఇంకా అదర్ పర్సన్స్ ప్రపోజల్స్ అనేటివి వస్తూ ఉంటే వాటన్నిటినీ కూడా రిజెక్ట్ చేస్తున్నాడు. అంటే తన లోపల ఒక అవేక్నింగ్ అనేది మొదలయ్యింది. అంటే నేను ఎన్ని తప్పులు చేశాను, ఏంటి లైఫ్ ఎటు వెళ్తుంది, ఈ రిలేషన్స్ అంటే ఒకరిని విడిచి ఇంకొకరి లైఫ్లోకి వెళ్ళడమేనా నా జీవితం, నేను ఏం తప్పు చేస్తున్నాను, అంటే నన్ను చుట్టూతల ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారు నా గురించి, ఆల్రెడీ ఇప్పటికే బ్యాడ్ టాక్ అనేది ఉంది. అలాంటి వల్ల ఇప్పుడు మీ పర్సన్ ఎలా అర్థం చేసుకుంటున్నారు, వద్దు నాకు నాకు నా కోల్పోయిన జీవితమే నాకు కావాలి, నా కోసం నా పర్సన్ వెయిట్ చేస్తుంది, కాబట్టి నేను ఇక టైం వేస్ట్ అనేది చేయను, నేను మళ్ళీ నా కోల్పోయిన జీవితాన్ని రికవరీ చేసుకుంటాను అనే విధంగా అనుకుంటూ ఉన్నారు. చుట్టూతల ఉన్న ఆఫర్స్ అయితే అన్నీ రిజెక్ట్ అయితే చేస్తూ ఉన్నారు మీ పర్సను. మీ యొక్క రిలేషన్ అనేది మళ్ళీ రీబర్త్ అనేది కాబోతుంది. మీ పర్సన్ త్వరలోనే మీ లైఫ్లోకి అయితే ఎంట్రీ ఇవ్వబోతూ ఉన్నారు. మీ లైఫ్లోకి చాలా వేగంగా రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే గతంలో చాలా తప్పు చేయడం అనేది అయితే జరిగింది, మళ్ళీ ఆ తప్పు అనేది ఇక పైన చేయకూడదు అని అయితే అనుకుంటూ ఉన్నారు. తన చుట్టూ ఉన్న బౌండరీస్ అన్నీ కూడా దాటేసి రావాలని అయితే 100% అనుకుంటూ ఉన్నారు. నేను చాలా మనీ మైండెడ్గా కూడా ఉండే పర్సన్ని, బట్ ఇప్పుడు నేను అలా లేను, నేను మారిపోయాను, నన్ను ట్రస్ట్ చేయి అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఇప్పుడు తను ఏంటంటే నేచర్ తోటి ఎక్కువగా స్పెండ్ అయితే చేస్తూ ఉన్నారు. దానివల్ల కూడా మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీ జీవితంలో ఏం జరుగుతుంది, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలి, మీతోటి ఉంటేనే ఒక ఎనర్జెటిక్ లైఫ్ అనేది ఉంటుంది, వారి ప్రేమంతా ఎక్స్ప్రెస్ చేయాలి, ఒక గ్రేస్ఫుల్ లైఫ్ అనేది ఉంటుంది. మిమ్మల్ని కోల్పోతే ఇక తన లైఫ్లో తనకంటూ ఏది ఉండదు, అంటే అన్నీ ఉన్నలాగానే ఉంటుంది కానీ ఏమీ ఉండదు. అలాంటి లైఫ్ అనేది లీడ్ చేయాల్సి వస్తుంది అని తనైతే ఫీల్ అవుతూ ఉన్నారండి. 100% మీతోటి రీయూనియన్ కావాలని మీ పర్సన్ అయితే చూస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చిన కార్డ్స్ ఎనర్జీస్ ప్రకారం మీ పర్సన్ యొక్క రాశులైతే మిథున, తుల, కుంభరాశి వాళ్ళండి. అలాగే మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు, కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు రావడం అయితే జరిగింది. ఈ యొక్క లెటర్స్ అండి, P letter, J letter, B letter, L letter, E letter, M letter, V letter, X letter, S letter, Q letter, T letter, Y letter.
ఇవి రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ మాత్రమే చెప్తున్నాను. నెక్స్ట్ మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 31, 23, 13 అండి, 13, 27, 2, 12, 18, 1, 14, 8, 22, 28 ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు రాశుల పరంగా ప్రతి రాశుల వారికి వస్తే మీ పర్సను ఎప్పటిలో కల్లా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయో చూద్దాం. మళ్ళీ మీ లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చే పీరియడ్ టైం డెక్లో అయితే చూద్దామండి. మేషరాశి వారికి ఏమో confusing work, depression in work అని రావడం అయితే జరిగింది. తను అంటే మీతోటి రీయూనియన్ కావాలన్నా మీతోటి కలవాలన్నా ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నానని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. అలాగే వృషభ రాశి వారి యొక్క పర్సన్ ఇన్ 27 డేస్లో మీ పర్సన్ నుంచి మీకు ఏదైనా న్యూస్ తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే మిథున రాశి వాళ్ళకి, జెమినై వాళ్ళకి difficulties in work, have patience అంటూ ఉన్నారు. వారి యొక్క వర్క్లో వారికి చాలా ప్రాబ్లమాటిక్గా ఉంది, మీరు పేషెన్సీ తోటి వేచి ఉండండి అని రావడం అయితే జరిగింది. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి ఇన్ 1.5 year అని రావడం అయితే జరిగిందండి. 1.5 ఇయర్లో మీ పర్సన్ నుంచి మీకు వైబ్స్ అయితే వస్తాయి, అప్పటిదాకా మీకు కష్టం అని రావడం అయితే జరిగింది. అలాగే ఆ సింహరాశి మీకు ఇన్ డిసెంబర్ మంత్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే కన్యా రాశి వాళ్ళకి on date 6, 15 or 24 of this or next month అని రావడం అయితే జరిగింది. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి, సే సారీ అండి, తులారాశి వాళ్ళకి మీకు on date 1, 10, 19, 28 of this or next month, ఈ డేట్లలో మీకు నెక్స్ట్ మంత్లో మీ పర్సన్ నుంచి వైబ్స్ మీకు పాజిటివ్ వైబ్స్ లేదా రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి on date 3, 12, 21, 30 of this or next month అని రావడం అయితే జరిగింది.
అలాగే ధనస్సు రాశి వాళ్ళకి, సాజిటేరియస్ వాళ్ళకి మీకు ఆన్ ఫ్రైడే అని రావడం అయితే జరిగింది. మీకు ఒక అంటే మళ్ళీ వచ్చే ఆ ఫ్రైడే కల్లా మీకు రీయూనియన్ అనేది చూపిస్తుందండి త్వరలోనే. మీకు నెక్స్ట్ మకర రాశి వాళ్ళకి, క్యాప్రికన్ వాళ్ళకి passed and hardless in work, అంటే తను హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉన్నాను అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. అందువల్ల మీకు రీయూనియన్ అనేది డిలే అవుతుంది అనేసి. నెక్స్ట్ కుంభరాశి వాళ్ళకి, అక్వేరియస్ వాళ్ళకి ఇన్ 16 డేస్ పీరియడ్ అయితే రావడం అయితే జరిగింది. అలాగే మీనరాశి వాళ్ళకి మీకేమో work will be on slow mode, be patiency అని రావడం అయితే జరిగింది. తను వర్క్లో బిజీగా ఉన్నాను, మీరు పేషెన్సీగా ఉండండి అని రావడం అయితే జరిగింది. తన వర్క్ అనేది కూడా స్లోగా అవుతుందనేసి చెప్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.